మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ డైరెక్టర్ రేలంగి నరసింహరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే. నమస్తే సార్.
సార్, మీరు ఎన్నో హాస్యభరిత సినిమాలు తీశారు, పెద్ద పెద్ద వాళ్ళతో సినిమాలు తీశారు సార్. అప్పటి చిత్ర నిర్మాణం ఇప్పుడు చిత్ర నిర్మాణం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
చాలా మార్పులు వచ్చినాయండి. టెక్నాలజీ బాగా పెరిగింది. టెక్నాలజీతో పాటు బడ్జెట్లు పెరిగినాయి. బడ్జెట్లతో పాటు అన్ని సిస్టమ్స్ కూడా పెరిగిపోయినాయి, అన్ని రకాలుగా సిస్టమ్స్. ఇదివరకు కాల్ షీట్ వేసుకుంటే మార్నింగ్ 9 నుంచి నైట్ 9 దాకా పనిచేసేవాళ్ళం, లేదు 2 దాకా పనిచేసేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవండి. 6 వరకే, ఈవినింగ్ 6 వరకు ప్యాకప్ చేస్తున్నాం.
ఈవినింగ్ 6 వరకు ప్యాకప్,
ఒకవేళ అవుట్డోర్ ఉండి నైట్ ఎఫెక్ట్ చేయాలంటే ఓ 12ంటికి ప్యాకప్ చేస్తున్నారు నైట్.
Night time.
అలాంటి మార్పులు వచ్చేసినాయండి ఇప్పుడు. టెక్నాలజీ అయితే బాగా పెరిగిందండి. సబ్జెక్టులు కూడా చాలా మార్పు వచ్చిందండి సబ్జెక్టుల్లో, టోటల్.
సబ్జెక్ట్ కూడా అండి.
అదే
అప్పుడు ఏంటంటే, ఇప్పుడు అంటే కుటుంబ కథా చిత్రాలే ఉండేయండి. ఇది మంచి కుటుంబం, ఉమ్మడి కుటుంబం, మా మంచి కథ, లేకపోతే హాస్యభరిత సినిమాలు ఎన్ని ఉండేవి.
అవునండి.
ఇప్పుడు ఏంటి అలా ప్రజలు ఏ సినిమాలు కోరుకుంటున్నారో మనకు తెలుస్తుంది అంటారా? అప్పటికి కానీ ఇప్పటికి కానీ అసలు ఏ సినిమాలు ప్రజలకు కావాలి అని?
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే అండి, మీలాంటి పెద్దలు సినిమాకి రావట్లేదండి ఇప్పుడు. ఎందుకంటే బిజీ కార్యక్రమాల వల్ల వాళ్ళు ఉండిపోతున్నారు ఇంట్లో.
ఇంట్లో.
ఇంట్లో ఉండిపోవడం అంటే 7ంటికో 8, 9ంటికో 10ంటికో వస్తారు. రిలాక్స్ అయ్యి ఇంకేం చూస్తారు సినిమా? ఏమన్నా చూస్తే సాటర్డే సండేలు. మీరు చూస్తే సాటర్డే కూడా కాదు, సండే పిల్లల్ని తీసుకెళ్ళి. అంచేత ఆ సిస్టమ్ పోయింది. ఇప్పుడు యూత్ వచ్చారండి, సినిమాలకు వస్తున్నారు యూత్. వాళ్ళ కాలేజీ ఎగ్గొట్టేసినా పర్లేదు, స్కూల్ ఎగ్గొట్టేసినా పర్లేదు అనుకుని వాళ్ళు యూత్ వస్తున్నారు. సో యూత్ టేస్ట్ ఉండే సినిమాలే ఇప్పుడు నవ్వేడేస్ ఆదరిస్తున్నారు, అంతకంటే ఎక్కువ ఆదరించట్లేదు.
లేదు.
ఏదైనా ఒక గొప్ప చిత్రం వచ్చింది ఇది అని అనుకుంటే మాత్రం సండే పూట దానికి వెళ్తున్నారండి పెద్దలందరూ కూడా. అదే అలాంటివి రేరుగా వస్తాయి.
అండి. అంటే ప్రజల నాడిది, ప్రజలు ఈ సబ్జెక్టులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని మనం క్యాచ్ చేయగలమంటారా?
క్యాచ్ చెయ్యకపోతే డైరెక్టర్ కానీ రైటర్ కానీ వెనకబడినట్టే లెక్క.
క్యాచ్ అయిపోతుంది.
ఆడియన్స్ ఏ టేస్ట్తో సినిమా చూస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది లేకపోతే బయట వచ్చిన మార్పులేంటి, సొసైటీలో వచ్చిన మార్పులేంటి, కట్టు బొట్లో వచ్చిన మార్పులేంటి, ఇవన్నీ అబ్జర్వ్ చేసి సినిమా తీయకపోతే ఎవరు చూడటం, ఎవరు చూడరు.
ఓకే అండి.
అదే
మీరు తీసిన మొట్టమొదటి సినిమా బడ్జెట్ ఎంత సార్? అది మొత్తం 8 lakhsలో అయిపోయింది, కంప్లీట్.
8 lakhs అండి. అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది 8 lakhsలో ఆ రోజు.
హీరో సుమారుగా హీరో బడ్జెట్ ఎంత ఉంటుంది? హీరోకి ఎంత ఇచ్చేవారు?
తక్కువ ఉండేదండి, 50,000 అట్లా ఉండేయండి అంతే.
50,000.
నా 50,000 కూడా ఉండదండి మీకు. ఎందుకంటే వాళ్ళకే ఇచ్చేస్తే 8 లక్షలు ఇంకేం తీస్తాము మనం, తీయలేం. అంచేత 50 లక్షలు మించి ఎట్టి పరిస్థితిలో ఉండేది కాదు.
ఒక 50,000, 30,000, 30,000 నుంచి 50,000.
50,000, 50,000. అంతే అండి, 50,000.
హీరోయిన్కి ఎంత ఉండేది సార్? హీరోయిన్కి
ఒక 5 లక్షలు అటు ఇటుగా ఉండేదండి. 5
5 అంటే ఒక 30,000 20,000 ఉండేదా అప్పట్లో?
ఉండేదండి అప్పట్లో. ఇప్పుడు కాదు నేను చెప్పేది 1980s,
అంటే సుమారుగా ఒక 45 సంవత్సరాల క్రితం, 45 సంవత్సరాలు.
40 సంవత్సరాల క్రితం.
అప్పుడు ఎక్కువగా ఏ కష్టాలు ఉండేవి సార్ మీకు సినిమాలో అంటే ఏ కష్టాలు ఉండేవా లేకపోతే హ్యాపీగా చేసేవారు సినిమా?
అవునండి. అప్పుడండి అప్పుడు హ్యాపీగానే చేసేవాళ్ళు, ప్రాబ్లం ఏమి ఉండేది కాదు, ఏముండేది కాదు.
ప్రాబ్లమ్స్ ఏ ఉండేవి కాదు.
ఎందుకంటే పక్కాగా ప్లాన్ చేసుకునే వాళ్ళం, ముందు స్క్రిప్ట్ రెడీ చేసుకునే వాళ్ళం, స్క్రీన్ ప్లే, డైలాగ్ వెర్షను అయిన తర్వాత దాంట్లో కావాల్సినటువంటి ఆర్టిస్టులు ఎవరు సెలెక్ట్ చేసుకుని వాళ్ళని కాంటాక్ట్ చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన షెడ్యూల్స్ ఇవన్నీ చెప్పేవాళ్ళం. మన షెడ్యూల్కి అనుగుణంగా వాళ్ళు ఉంటే ఓకే వెళ్ళండి గుడ్, లేకపోతే మార్చుకునేవాళ్ళు, షెడ్యూల్స్ మార్చుకునేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఆర్టిస్టులే కావాలి అని అనుకుంటే ఇక్కడ ఏ ఆర్టిస్ట్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు షెడ్యూల్ మార్చేవాళ్ళం కాదు.
ఉమ్,
ఓ ప్లానింగ్ ఉండేది, ప్లానింగ్ ఉండేది.
ఉమ్. ఓ ప్లాన్ ఉండేది. ఉమ్,
డైలాగ్ వెర్షన్ కూడా రెడీ చేసుకుని సెట్కి వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
ఎప్పుడైతే సెట్కి డైలాగ్ వెర్షన్ రెడీ చేసుకుని వెళ్ళి ఒక డిస్కషన్స్ ఉండే కాదు, No more discussions.
ఉమ్. ఆ స్క్రిప్ట్ ఎలా ఉంటే అంతే.
అలాగే టక్ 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 వెళ్ళిపోవడం.
ఉమ్,
అయితే ఒక అవకాశం ఆర్టిస్ట్ ఎక్కడ ఇచ్చేవాళ్ళం అంటే మేమండి, మనం రాసినటువంటి డైలాగు భావాన్ని తప్పకుండా అతను చెప్పొచ్చు, భావం చెడిపోకూడదు.
ఉమ్, ఉమ్. అది
అదే ఫార్మేషన్ చెప్పాలని లేదండి, యాస్టీస్ చెప్పక్కర్లేదు,
అదే యాజ్ it చెప్పక్కర్లేదు, కానీ ఆ భావం వచ్చేలాగా చెప్పాలి.
చెప్పాలి 100% చెప్పాలి, ఆ భావం వచ్చేలేక.
ఉమ్, ఉమ్.
అదే
హీరోయిన్స్ కానీ హీరో డబ్బింగ్లు కూడా వాళ్ళే చెప్పుకునేవారు సార్ అప్పుడు హీరోయిన్స్
అప్పుడు కూడా డబ్బింగ్లు పొరుగు రోళ్ళు ఇతర లాంగ్వేజ్ వాళ్ళు డబ్బింగ్ మేము చెప్పించేవాళ్ళం.
చెప్పించేవాళ్ళు.
కొత్త వాళ్ళకు కూడా డబ్బింగ్ మేము చెప్పించేవాళ్ళం అప్పట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పట్లో డబ్బింగ్ ఆర్టిస్టులు ఉండేవారు, చెప్పించేవాళ్ళు అప్పుడండి.
అవునండి.
అయితే 90% డబ్బింగ్ ఒరిజినల్ ఆర్టిస్టులే చెప్పేవారు, 90%
90% ఒరిజినల్ ఆర్టిస్ట్ అదే.
ఆర్టిస్టులే చెప్పేవారు.
ఉమ్. మళ్ళీ డబ్బులు మాకు ఎంత కావాలో అంత డిమాండ్ అంటే ఒక్కొక్క స్టేజ్కి వెళ్ళిన తర్వాత డిమాండ్ చేసేవారు. మొదట్లో 30,000 తీసుకున్నారండి, మంచి పేరు వచ్చేసింది అనుకోండి, ఇంకా అప్పుడు వాళ్ళు ఎంత చెప్తే ఇక అంతే అనుకోండి.
తప్పదు, ఎందుకంటే స్టార్డమ్ సంపాదించుకున్నాడు కదా అతను.
ఉమ్,
సో అతనంటే క్రేజ్ ఉంది ఆడియన్స్లో, మనకి ఇష్టమైతే పెట్టుకుంటాం, మన బడ్జెట్ పర్మిట్ చేస్తే, అవును లేదనుకుంటే ఆల్టర్నేటివ్కి వెళ్తాం, అంతే.
అవునండి. ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు 8 లక్షలు స్టార్టింగ్ అన్నారు సార్ మీ ఫస్ట్ పిక్చర్. రీసెంట్గా తీసిన అంటే లాస్ట్ పిక్చర్ ఎంత అయింది సార్ బడ్జెట్?
మొన్న ఈ సినిమా అండి, ఇది మన ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అని ఒక సినిమా తీసాం.
అవును, ఊ అంటావు ఊ అంటావు మామ.
అది చదలవాడ శ్రీనివాసరావు గారు తీశారు. ఆ సినిమా దగ్గర దగ్గర 3 కోట్లు అయ్యింది. ఎందుకు అయ్యింది అంటే full cinema Ramoji film city, అందరినీ అక్కడే పెట్టేవాళ్ళం. రామోజీ ఫిలిం సిటీలో రోజు వెళ్ళడం రావడం లేదండి.
ఆహా, అక్కడ రూమ్స్ తీసుకున్నారు.
రూమ్స్ తీసుకున్నాం.
బడ్జెట్.
తీసుకున్నాం. తర్వాత సాంగ్స్ అన్ని కాశ్మీర్లో చేసాం.
ఓకే.
ఒక సాంగ్ మాత్రం సెట్ వేసి చేసాం. సెట్ ఆల్రెడీ ఉంది, దాన్ని మనకు కావలసిన విధంగా మలుచుకుని చేసాం.
ఓకే.
సెట్లో సాంగ్ చేయాలన్నా అవుట్ ఆఫ్ ఎక్కడికైనా అప్పట్లో అవుట్డోర్ వెళ్ళాలన్నా మూడు ఖర్చుతో కూడుకున్న పని అండి.
అవుట్డోర్ వెళ్ళాలన్నా?
ఎందుకంటే అకామిడేషన్ ఒకటి ఇవ్వాలి.
అవును.
అందువల్ల ఆ సినిమా వచ్చేసరికి రేట్లు కూడా కొంచెం పెరిగినాయి అందరికీ. దాని కారణంగా ఆయన ఏం దగ్గర దగ్గర 2.5-3 కోట్ల మధ్యలో అయిందండి ఆ సినిమా.
ఇప్పుడు మీరు ఎవరైనా వచ్చి మీ సినిమా ప్రొడ్యూస్ చేయండి అంటే మినిమం ఎంత ఉండాలంటారు వాళ్ళకి?
ఇప్పుడండి క్యాస్టింగ్ని బట్టి అండి, క్యాస్టింగ్ కథను బట్టి.
మీ దగ్గర
కథనే ఇప్పుడు 2 కోట్లలో తీయొచ్చు, కోటి రూపాయలు తీయొచ్చు అండి సినిమా అనేది.
కోటి రూపాయలు కూడా తీయచ్చు సార్?
తీయొచ్చు. అంతా కొత్త వాళ్ళు పెట్టుకుని, అందరు కొత్త టెక్నీషియన్స్ పెట్టుకుని, మామూలు లొకేషన్ పెట్టుకుని కోటి రూపాయలు కూడా సినిమా తీయొచ్చు.
అవునండి.
బట్ సినిమా ఎంత తీసాము, ఎంతలో తీసామనే పాయింట్ కాదండి. దాన్ని ఎలా ప్రమోట్ చేసాం, ఆడియన్స్ దాకా ఎలా తీసుకెళ్ళగలిగాం, మంచి థియేటర్స్లో ఎట్లా వేసాం, పబ్లిసిటీ ఎలా చేసాం అనేది మెయిన్ అండి నవ్వే డేస్.
అది
నవ్వే డేస్ అదే ప్రతి మనిషి మైండ్లోకి ఎక్కే పలానా సినిమా వస్తుందిరా చూడాలి, పలానా సినిమా వస్తుందిరా చూడాలని. వాళ్ళకి బడ్జెట్తో పని ఉండదు ఎవరికి, ఆడియన్స్కి.
అవునండి.
వాళ్ళకి కథ మంచిదయ్యి క్యాస్టింగ్ మంచిదైతే చాలు. క్యాస్టింగ్ మంచిది కాకపోయినా ఈ మధ్యన వచ్చే కొన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడినాయి సూపర్గా, మంచి సబ్జెక్టులు తీసుకున్నాం. అదే ఎలా వేసాం, పబ్లిసిటీ ఎలా చేసాం అనేది మెయిన్ అండి నవ్వే డేస్.
అది
నవ్వే డేస్ అదే ప్రతి మనిషి మైండ్లోకి ఎక్కే పలానా సినిమా వస్తుందిరా చూడాలి, పలానా సినిమా వస్తుందిరా చూడాలని. వాళ్ళకి బడ్జెట్తో పని ఉండదు ఎవరికి, ఆడియన్స్కి.
అవునండి.
వాళ్ళకి కథ మంచిదయ్యి క్యాస్టింగ్ మంచిదైతే చాలు. క్యాస్టింగ్ మంచిది కాకపోయినా ఈ మధ్యన వచ్చే కొన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడినాయి సూపర్గా, మంచి సబ్జెక్టులు తీసుకున్నాం. అదే.